బాబా వంగా రెండు వేల ఇరవై ఐదు గురించి చెప్పిన ప్రిడిక్షన్ మళ్లీ వైరల్ అవుతున్నాయి. అయితే పన్నెండు రాశుల్లో ఒక ఐదు రాశుల వారికి మాత్రం ఇకపై బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పారు. బల్గేరియన్ అంధ ఆధ్యాత్మికవేత్త బాబా వంగా గురించి తెలియని వారుండరు. గొప్ప కాలజ్ఞానిగా పేరుగాంచిన ఆమె ఇప్పటికీ హాట్ టాపిక్కే. కొందరు ఆమె చెప్పినవి నిజమని నమ్ముతారు, మరికొందరు కొట్టిపారేస్తారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వచ్చేసింది. ఇప్పటికే మార్చి నెల మొదటి వారం దాటిపోయింది. ఈ సమయంలో బాబా వంగా రెండు వేల ఇరవై ఐదు గురించి చెప్పిన ప్రిడిక్షన్ మళ్లీ వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా కొన్ని రాశుల వారికి రెండు వేల ఇరవై ఐదు నిజంగా అదిరిపోయే సంవత్సరమని ఆమె జోస్యం చెప్పింది. ఆ రాశుల వారికి ఊహించని సక్సెస్, లైఫ్ టర్నింగ్ ఆపర్చునిటీస్ వెతుక్కుంటూ వస్తాయంట. ఇంతకీ ఇప్పుడు ఆ రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఒక మైలురాయి లాంటి సంవత్సరం. ఈ ఏడాది సక్సెస్ మీ వెంటే ఉంటుంది. వీళ్లకు ఆర్థికంగా తిరుగు ఉండదు. పేరు ప్రఖ్యాతులు కూడా వెంటనే వస్తాయి. చాలా కాలం నుంచి వీళ్ళు కంటున్న కలలు నిజమయ్యే టైం ఇది. మార్పుని ధైర్యంగా యాక్సెప్ట్ చేయాలి. అప్పుడప్పుడు చిన్న చిన్న ఛాలెంజ్లు ఎదురవుతాయి. వీరి సహజమైన స్ట్రెంగ్త్, పట్టుదల ముందు అవన్నీ తేలిపోతాయి. మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్తే సరిపోతుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ఊహించని మార్పులు ఖాయం. ఈ ఏడాది పర్సనల్ ఫైనాన్షియల్ లైఫ్లో చాలా ఆపర్చునిటీస్ వస్తాయి. తెలివితేటలు పరిస్థితులకు తగ్గట్టు మారిపోయే నేచురల్ అడ్డంకుల్ని సులభంగా దాటేస్తారు. సోషల్ కనెక్షన్స్ వీరికి మేలు చేస్తాయి. సంవత్సరం మొదటి భాగంలోనే అదృష్టంలో పడతారు. అయితే కొత్త ఛాలెంజ్లు టేకప్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. సంవత్సరం మధ్యలో వీళ్లలో ఒక కొత్త ఎనర్జీ వస్తుంది. పాత అలవాట్లను వదిలించుకొని కొత్త అవకాశాలను అందిపుచ్చుకోవాలి. కొలాబరేషన్స్, నెట్వర్కింగ్ వీళ్లకు కొత్త మార్గాలను తెస్తాయి. సింహరాశి. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఆర్థికంగా ఒక గోల్డెన్ పీరియడ్ అనే చెప్పాలి. ఈ ఏడాది తీసుకునే తెలివైన నిర్ణయాలు, వ్యూహాత్మక పెట్టుబడులు వీరి కెరియర్ లైఫ్ను గొప్పగా మార్చేస్తాయి. సరైన టైంలో సరైన చాయిస్ లేకుంటే వీళ్ళ ఫైనాన్షియల్ గ్రాఫ్ అమాంతం పెరుగుతుంది. లాంగ్ టర్మ్లో ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది. చాలా ఏళ్ల నుంచి ఎమోషనల్ ఎత్తుపల్లాలు చూసిన వీళ్లకు రెండు వేల ఇరవై ఐదు క్లారిటీని, కాన్ఫిడెంట్ని ఇస్తుంది. జూన్లో మార్స్ ఈ రాశిలోకి ఎంటర్ అవుతాడు. దీంతో రిలేషన్షిప్స్ స్ట్రాంగ్ అవుతాయి. ఫ్యూచర్ గోల్స్కి పునాది పడుతుంది. ఈ సంవత్సరం వీళ్లకు రావాల్సిన గుర్తింపు దక్కుతుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు స్టెబిలిటీ, ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఇయర్. వీళ్ళు చేసిన కష్టానికి ఫలితం దక్కుతుంది. స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్స్, కెరియర్ ప్రోగ్రెస్ వీరి వెంటనే ఉంటాయి. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మొదటి భాగం క్రియేటివిటీకి, మిమ్మల్ని మీరు ఇంప్రెస్ చేసుకోవడానికి పర్ఫెక్ట్ టైం. వసంత ఋతువు అయితే పాత విషయాలు వదిలించుకొని కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయడానికి మీకు ఒక గ్రీన్ సిగ్నల్ లాంటిది. వేసవి రాగానే బోలెడన్ని కొత్త అవకాశాలు వీళ్ళ ముందు క్యూ కడతాయి. వాటిని చూసి కంగారు పడకుండా తెలివిగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇదే మంచి తరుణం. కుంభరాశి.
కుంభరాశి వారు రెండు వేల ఇరవై ఐదులో అద్భుతాలు చేస్తారు. శని ప్రభావంతో మీ క్రియేటివిటీకి బాగా పెరుగుతుంది. ఇంతకాలం మనసులో దాచుకున్న పెద్ద పెద్ద ఆలోచనలు, ప్లాన్స్ అన్నీ ఈ ఏడాది నిజమవుతాయి. ఫ్యూచర్ గురించి ఆలోచించే ప్రత్యేకమైన టైంతో బోలెడన్ని సక్సెస్ ఆపర్చునిటీస్ పొందుతారు. సంవత్సరం మధ్యలో లీడర్షిప్ ఆపర్చునిటీస్ వస్తాయి. రిస్క్ తీసుకోవడంలో రైట్ చాయిస్ చేసుకోవడం చాలా ముఖ్యం. ప్రపంచం మొత్తం వీరిని